హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చి జిలేబీ. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు టెన్ మినిట్స్లో ఇన్స్టెంట్ జిలేబీ అనమాట. చాలా లోపల వరకు జ్యూసీగా క్రిస్పీగా టూ డేస్ వరకు క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కరిగి మనకి జిగురు పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. ఇలా చక్కెర కరిగి ఉడికే మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూను ఎలచి పొడి పొడిని యాడ్ చేసుకోవాలి. పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా మనకి చూపించినట్టుగా జిగురు పాకం రావాలి. ఇలా చేతికి తీసుకుంటే కాస్త జిగురుగా ఉండాలన్నమాట. మనకి అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టు. ఇలా జిగురు వచ్చిన తర్వాత రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం దింపేసుకుంటాం అనంగా మంచి కలర్ కోసం ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ పూర్తిగా మీ ఆప్షనల్, వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ మంచి కలర్ వస్తుంది. చక్కెర ఈ పాకం మనకి గట్టి పడ గట్టి పడకుండా ఉండడానికి కోసం హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం పిండుకోవడం వల్ల షుగర్ పాకం గట్టి పడకుండా ఉంటుంది. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని రెడీ చేసుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా దోశ బ్యాటర్ కన్నా కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్కైనా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. తర్వాత మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక రెండు స్పూన్లు నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు నిమ్మరసం ప్లేస్లో పెరుగును కూడా హాఫ్ కప్పు వరకే యాడ్ చేసుకోవచ్చు. పెరుగు వేసుకుంటే ఒక వన్ అవర్ పాటు మనం పక్కన పెట్టుకోవాలి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నాను. వన్ స్పూను బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. బేకింగ్ పౌడర్ అంటే మనం ఇడ్లీకి వాడే సోడా కాదు, ఇది కేక్ వాడే బేకింగ్ పౌడర్ అనమాట. బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో పౌడర్ అయినా ఒకటి వేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ విధంగా గుల్లగా బాగా వస్తుంది. అప్పుడే మనకి లోపల వరకు పాకం వెళ్ళి గుల్లగా స్వీట్ అనేది చాలా చక్కగా వస్తుంది. తర్వాత నేను ఇక్కడ సాస్ డబ్బాలోకి వేసుకున్న జిలేబీ వేసుకోవడానికి మీరు పాల ప్యాకెట్లు అయినా వేసుకొని ఒక చిన్న హోల్ పెట్టుకొని వేసుకోవచ్చు చూపించినట్టుగా. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ విధంగా రౌండ్గా వేసేసుకోవాలి. డీప్ ఫ్రై కంటే ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, సాలో ఫ్రైకి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకుంటేనే మనకి ఇలా చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, లేదంటే సెగగా ఉంటుంది అనమాట, చుట్టుకోలేము. కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు సైడ్లు కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ఈ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పాకం చేసి పెట్టుకున్నాం కదా, ఇవి పాకంలో వేసే ముందు ప్రతిసారి కూడా పాకం మనకి కొద్దిగా వెచ్చ గోరెచ్చగానే ఉండాలి, అట్లా చూసుకోండి. అప్పుడు మనకి పాకం లోపల వరకు వెళ్ళి స్వీట్ అనేది బాగుంటుంది. తర్వాత పాకంలో వేసేసుకొని అటు ఇటు ఒక ఒక నిమిషం పాటు తిప్పుకొని ఇక సర్వ్ చేసేసుకోవడమే. ఇన్స్టెంట్గా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. బయట కొనే దానికన్నా ఇంట్లోనే చాలా టేస్టీగా హెల్తీగా సూపర్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇన్స్టెంట్గా ఎప్పుడైనా జిలేబీ తీసుకో కావాలి అనుకుంటే ఈ విధంగా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ లేకపోయినా ఈనో పౌడర్ వేసుకోండి ఆ ప్లేస్లో ఇన్స్టెంట్గా మనం చేసేసుకోవచ్చు. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ చేయండి. Thank you for watching.